వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఎంపీటీ ఫంక్షన్ హాల్లో బుధవారం నాడు సాయంత్రం పట్టణ శాఖ బీజేపీ పార్టీ అధ్యక్షులు నాగారం మల్లేశం ఆధ్వర్యంలో నేడు బీజేపీ వికసిత్ భారత్ సంకల్ప సభ సమావేశం కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి దిలీప్ ఆచారి పాల్గొన్నారు. వికాస్ భారత్ 2047 సంకల్పం ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో భారతదేశం అభివృద్ధి చెందడంతో బీజేపీ మూడోసారి ప్రభుత్వంలోకి వచ్చిందని గుర్తు చేశారు. దేశంలోని యువతకు, మహిళలకు, రైతులకు బీజేపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తూ వారి సంక్షేమం కోసం కృషి చేస్తుందని అన్నారు. బీజేపీ సహకారంతోనే రాష్ట్రంలో కొనసాగుతున్న సంక్షేమం, అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని అన్నారు. బీజేపీ పార్టీ చేపట్టిన సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి పనులను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆయన కోరారు. అనంతరం ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర అధికార ప్రతినిధి దిలీప్ ఆచారిని పట్టణ శాఖ నాయకులు శాల్వాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, తాండూరు పట్టణ బీజేపీ పార్టీ అధ్యక్షులు నాగారం మల్లేశం, సీనియర్ నాయకులు బాలి శివకుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, జిల్లా ఉపాధ్యక్షురాలు అంతారం లలిత, జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, రాష్ట్ర మహిళా మోర్చా నాయకురాలు సావు శ్రీలత మరియు సీనియర్ నాయకులు, తాండూరు పట్టణ కమిటీ సభ్యులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అన్ని అంశాలలో నిజాయితీ, పారదర్శకత మరియు జాతీయ ప్రయోజనాల పట్ల అచంచలమైన నిబద్ధతతో ప్రవర్తిస్తాను. నేను బాధ్యతాయుతమైన, విధిపరాయణమైన మరియు దేశభక్తితో నిండిన పౌరునిగా దేశ సేవను అత్యున్నతంగా భావిస్తూ దేశానికి సేవ చేస్తాను. నేను నా శరీరం, మనస్సు, సంపద మరియు కార్యాచరణల ద్వారా వికసిత్ భారత్ 2047 అనే స్వప్నానికి సాకారం చేయడానికి పరిపూర్ణ హృదయంతో కృషి చేయాలని, నా సామర్థ్యం మేరకు సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేయాలని ప్రమాణం చేస్తున్నాను. ఇప్పుడు, ఇవాళ మరియు భవిష్యత్తులో ఈ దేశాన్ని నిజమైన అభివృద్ధి అంటే ఏంటి అనేటటువంటి ఒక వేగవంతమైనటువంటి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీ.
ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూస్తా ఉన్నాయి. మొన్నటికి మొన్న జరిగినటువంటి అనేక సంఘటనలు, కోవిడ్ దగ్గర తీసుకుంటే 370 ఆర్టికల్ కావచ్చు, త్రిపుల్ తలాక్ కావచ్చు, డిమానిటైజేషన్ కావచ్చు, ఈ దేశంలో అనేక రకాలైనటువంటి స్కాములు కావచ్చు, స్కీముల పేరు మీద కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అనేక రకాలైనటువంటి విధ్వంసకరమైనటువంటి సంఘటనల్ని మర్చిపోయే విధంగా అన్ని రకాలుగా ఈ దేశాన్ని మళ్లీ పునర్నిర్మాణం చేస్తూ ఈ దేశాన్ని మళ్లీ సమున్నత స్థానంలో నిలబెట్టడం కోసం అహర్నిశలు ఏమాత్రం కూడా అలసట లేని నిజమైనటువంటి నిస్వార్థమైనటువంటి జాతీయవాదమే లక్ష్యంగా ఈ జాతి సంక్షేమమే ధ్యేయంగా సాగుతున్నటువంటి సమర్థవంతమైనటువంటి పరిపాలనకు 11 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఒక దశాబ్ద కాలం పాటు మనకు తెలియకుండానే గడిచిపోయింది. అంతర్గత కలహాలు, నక్సలైట్లు, బాంబు పేలుళ్ళు, మత కలహాలు, స్నేహ గ్యాంగులు, ఈ రకమైనటువంటి అన్ని కూడా మర్చిపోయేటటువంటి ఒక సుపరిపాలన నిజంగానే ఒక అమృత కాలం అంటారు. ఈ దశాబ్ద కాలం పాటు ఈ దేశంలో అనేక రకాలైనటువంటి దుర్మార్గపు చర్యలకు చర్మగీతం పాడినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఆ దిశగా సాగుతున్నటువంటి జైత్రయాత్ర భారతీయ జనతా పార్టీ యొక్క విధి విధానాల చేత ముందుకు సాగుతున్న దాంట్లో మనమందరం కూడా మమేకమై మనమందరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా, భరతమాత ముద్దు బిడ్డలుగా, జాతీయవాదులుగా, నిస్వార్థమైనటువంటి సమాజ సేవకు అంకితమై మనం సుదీర్ఘ కాలం పాటు మనము మన ముందు అనేక సంవత్సరాల పాటు పనిచేసిన వాళ్ళు, మన తర్వాత వచ్చిన వాళ్ళు, వీళ్ళందరినీ ఏకం చేసుకుంటూ మరోసారి ఈ దేశాన్ని సమగ్ర అభివృద్ధి దిశగా నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మద్దతుగా భారతీయ జనతా పార్టీ విధానాలకు మనం బాసటగా నిలుస్తూ మనం మరింత సంఘటితమై మరింత క్షేత్రస్థాయిలో భారతీయ జనతా పార్టీ విధానాలను చర్చనీయాంశంగా మార్చి ఈ దేశంలో కులాలు మతాలకు అతీతంగా నిజమైనటువంటి అనేక రకాలైన వ్యక్తులు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాంక్షించినటువంటి అనేక రకాలైన సమసమాజ స్థాపన దిశగా నడుస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ విధానాలు ఏవైతున్నాయో వాటన్నింటినీ మనం అందరం ముందుకు తీసుకెళ్లడం కోసం మనందరం కూడా మరొకసారి పునరంకితమై క్షేత్రస్థాయిలో భారతీయ జనతా పార్టీని మరింత వేరూనుకునేలా వచ్చేటటువంటి స్థానిక ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ మెజారిటీ స్థానాలను సాధించుకునే దిశగా మరొకసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మన క్షేత్రస్థాయిలో భారతీయ జనతా పార్టీ మెజారిటీ ప్రజాప్రతినిధులు గెలిపించుకునే దిశగా మనందరం కూడా ఈ 11 సంవత్సరాల స్ఫూర్తిదాయకమైనటువంటి జనరంజకమైనటువంటి పరిపాలన యొక్క సారాంశాన్ని మనం తీసుకొని ప్రజలకు వెళ్దామని చెప్పేసి తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తాండూరు పట్టణ శాఖకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఆ ఎగతాళి చేసిన వాళ్ళే ఈరోజు ముక్కున వేలేసుకుంటున్నారు. దేశం స్వచ్ఛత వైపు పరిగెడుతుంది. ప్రజల్ని భాగస్వామ్యం చేసినాం.
ఆ కార్యక్రమం మొదలుపెట్టినాం మనం. మన తల్లులు క్యాన్సర్ ఎందుకు 50 సంవత్సరాలకు, 60 సంవత్సరాలకి చనిపోతుంటారు. వయసు మీరలేదు. అరే, నడి వయసులో ఎందుకు చచ్చిపోతుండ్రో ఎవరికి అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు అని అంటే ఏమీ ఫెసిలిటీస్ లేవు. మనము నుగ్గుల పొయ్యిలు, కట్టెల పొయ్యిలు, ఆ పొగ చూరి క్యాన్సర్ వచ్చి, ఆ క్యాన్సర్ టెస్టులు కూడా లేకుండే అప్పుడు ఆ పరిస్థితులు ఎందుకు చనిపోతుండ్రో తెలియని పరిస్థితుల్లో కూడా చనిపోతుండే అర్ధాంతరంగా. కానీ ఈరోజు గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం 9 కోట్ల మందికి, 9 కోట్ల మంది మహిళలకి ఈరోజు గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం. మిత్రులారా, ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 4 కోట్ల మందికి పక్కా ఇల్లు నిర్మాణం చేసినాం. దురదృష్టం ఏంటంటే మన తెలంగాణలో ఉన్నందుకు యోగ్యమైనప్పటికీ ఇక్కడ ఉండే నిరుపేదలకు ఇల్లు రాలేదు. కేసీఆర్ గారు దొర అహంకారంతో ఆయన నరేంద్ర మోడీ గారు చిన్న చిన్న అగ్గిపెట్టెలు లాంటి ఇల్లు కట్టిస్తాడు, నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాను అని చెప్పి అవి కట్టలేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదు, ఆ అగ్గిపెట్టెలు లాంటి ఆయన చెప్పిన అగ్గిపెట్టెలు లాంటి ఇల్లు కూడా రాలేదు. దేశం మొత్తం 4 కోట్ల ఇల్లు కట్టిస్తే తెలంగాణలో ఇంటి నిర్మాణానికి నోచుకోని, పక్కా ఇంటి నిర్మాణానికి నోచుకోకుండా పోయింది తెలంగాణ సమాజం ఈ మూర్ఖత్వపు కేసీఆర్ పోకడ వల్ల. మళ్ళీ ఇప్పుడు ఈ 5 సంవత్సరాల కాలంలో 3 కోట్ల మందికి మనం ఇల్లు కట్టిస్తున్నాం. ఇప్పటికి కూడా ఇంకా ఇక్కడ కళ్ళు తెరవలేదు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. నేను ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అంటాడు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులని దారి మళ్లించి పేరు మార్చి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తారంట, మనం పైసలు పంపాలంట, ఈయన కోట్లు వేయాలంట. ఆలోచన చేయండి ఎంత. అరే, ఎవరు చేసిన కార్యక్రమం వారు. ఇప్పుడు బియ్యం ఇస్తా ఉన్నాం, దేశంలో 81 కోట్ల మందికి బియ్యం ఇస్తా ఉన్నాం. 5 కిలోల బియ్యము మనది, కేంద్ర ప్రభుత్వానికి వాటా. ఇప్పుడు వచ్చే రిసీట్స్ కూడా దాంట్లో క్లియర్ గా మెన్షన్ చేస్తే వీళ్ళు మౌఖికంగా ఆ రేషన్ డీలర్లకి ఆదేశాలు ఇచ్చారు, ఆ రిసీట్లు ఇవ్వకండి, మీరు బియ్యం ఇవ్వండి అని చెప్పి. మీ కల సాకారం కావడం కోసం ఇంకా కాస్త సమయం ఉంది. और एक धक्का इस बार पक्का అంటారు కదా, और एक धक्का इस बार पక్కా అంటారు కదా, ఈ ఒక్కసారి మీరు ఒక్క డక్కా ఇవ్వండి, ఖచ్చితంగా పక్కాగా తెలంగాణలో అధికారంలోకి వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. తాండూరు అనేది చాలా గొప్ప టౌన్. మేము చూస్తా ఉన్నాం, ప్రతిసారి దూరం నుంచి చూసేవాళ్ళం. తాండూరు పట్టణము భారతీయ జనతా పార్టీ అడ్డా అని అనుకుంటాం. రెండు సార్లు, దాదాపుగా రెండు సార్లు ఇక్కడ కైవసం చేసుకున్నాం మున్సిపాలిటీ. మొన్న కూడా మున్సిపాలిటీ కైవసం చేసుకుంటామని మేమందరం అనుకున్నాం. అక్కడ తెలంగాణలో వస్తే మొట్టమొదటి నగరపాలక సంస్థ అవుతుంది, ఇదే మున్సిపాలిటీ అవుతుంది అని అనుకున్నాం. కానీ కొద్దిలో తప్పిపోయింది. ఈసారి మాత్రం మున్సిపాలిటీ భారతీయ జనతా పార్టీ కావాల్సిన అవసరం ఉన్నది. దానికి మనమందరం తరతమ భేదాలు పక్కన పెట్టి, మీకు చిన్న సారూప్యత కూడా చెప్తా. నాగర్ కర్నూలుకి తాండూరుకి సారూప్యత ఉంది.